Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృపలో సమాధాన సంతోషాలు మీ హృదయాలు ఏలుబడి చేస్తున్నాయా? అంతా దేవుని కృపలో క్షేమంగా ఉండారా? మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నా. Morning Love Words ద్వారా అందించబడుతున్న ఈ మాటలతో మీరు ఆదరించబడుతున్నారు, బలపరచబడుతున్నారు, ప్రోత్సహించబడుతున్నారు. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఇతరులకి షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను మొదటి నుంచి చెప్తున్నట్లుగానే చివరి వరకు చూడండి, చివరి వరకు వినండి. చివరి వరకు వింటేనే మనం చెప్పే విషయాలు ఖచ్చితంగా మీకు అర్థమవుతాయి. ఆత్మీయ అంతరార్థం తెలుసుకోగలుగుతారు. మీరు ఆత్మీయంగా బలపడతారు, క్షేమంగా ప్రభు కృపాసనం ఎద్దకు చేరతారు, కృప పొందుట కొరకు. అందుకే ఈరోజు ప్రభు మనం బలపరచడానికి ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి మాట నూట ఇరవై మూడవ కీర్తన ఒక మూడు వచనాలు చదువుతా చూడండి. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసులు కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారం పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చి ఉన్నది. చూడండి, ఈ కీర్తన భాగంలో భక్తులు చాలా చక్కగా చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే, వీళ్ళు బాగా కష్టపడ్డారు, పనిచేశారు. పనిచేసి యజమానుడి దగ్గరికి, యజమానురాల దగ్గరికి వెళ్ళారు సహాయం కొరకు. వెళ్ళినప్పుడు వీళ్ళు తగిన కూలి ఇవ్వలేదేమో, తగిన జీతం ఇవ్వలేదేమో, కష్టానికి ప్రతిఫలం రాలేదేమో, కాబట్టి అందుకని వీళ్ళు ఆ యజమానుడికున్న అహంకారాన్ని బట్టి, యజమానుడు అనే ఆ అధికారాన్ని బట్టి, ఆ అహంకారాన్ని బట్టి వీళ్ళు దాసు, దాసుడు, దాసి అని చిన్న చూపు చూస్తూ గర్వంతో, ఎరా ఇచ్చిందాక ఆగలేవా, ఏం పని చేసావని నీకు ఇవ్వాలి, ఏంటి ఇప్పుడు లేవన్నా కదా, తర్వాత రావచ్చు కదా, ఇలాగా పనిచేసినప్పుడు కూలీకుండా కూలీల్ని బాధ పెట్టేవాళ్ళు ఉంటారు, కష్టపెట్టేవాళ్ళు ఉంటారు.
అంతేకాకుండా తిరస్కరిస్తారు. పోరా, నీకు డబ్బులు ఏమన్నా అసలు, పనిలోకి వస్తేరా లేకపోతే లేదు, ఏం చేస్తావు చేసుకోపో. ఆడేమో ధనికుడు యజమానుడు, ఈడేమో కూలి పనిచేసేవాడు, చిన్న చూపు, అతనికేమో గర్వం, అహంకారం తనకున్న దానిని బట్టి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏమంటారంటే, మేము అధిక తిరస్కార పాలైతిమి, అహంకారుల నింద, గర్విష్ఠుల తిరస్కారం మా మీదకి అధికముగా వచ్చినది, మమ్మను కరుణించు వరకు మా కన్నులు నీ తట్టు చూచుచున్నవి, నీ తట్టు చూచుచున్నవి. అంతకుముందు నూట అరవై ఇరవై ఒకటో కీర్తనలో ఆకాశమందున్న ఆసీనుడైన వాడ నీ తట్టు మా కన్నులు ఎత్తుచున్నాము, సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా యొద్ద నుండే కదా. అవును, యెహోవా యొద్ద నుండే సహాయం వస్తుంది. కన్నులు దేవుని తట్టు చూస్తున్నాయి. యజమాను పనిచేసిన వాళ్ళు కూలి ఇవ్వకుండా వారు తిరస్కరిస్తూ ఉంటే, గెంటేస్తూ ఉంటే, నెట్టేస్తూ ఉంటే, బాధ పెడతా ఉంటే, ఇప్పుడు దేవుని కనికరం కొరకు, దేవుని కృప కొరకు కన్నులు దేవుని వైపు చూస్తూ ఉన్నాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మనల్ని ప్రభు ఆదరించునుగాక, కనికరించునుగాక, ఓదార్చునుగాక. ఎందుకంటే చాలామంది అహంకారుల విషయంలో, గర్విష్ఠుల విషయంలో నిందల పాలై తిరస్కరింపబడి, వెలివేయబడి మనల్ని తిరస్కరిస్తారు. వీడితో మనకు అవసరం లేదు, వీడితో మనకు పని లేదు. మన బలహీనతను బట్టి, మన అవసరతను బట్టి, మనం ఉన్న పరిస్థితిని బట్టి చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ కొంతమంది దగ్గరికి డబ్బులు అడగటానికి వెళ్తే మన బలహీనతను చూసి, మన పరిస్థితులు చూసి, మన స్థితిగతులు చూసి, వీడిప్పుడు ఈ స్థితిలో ఉన్నాడు, వీడు ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడు, వీడికిస్తే నాకు ఉపయోగం ఏంది, నాకు తిరిగి మరలా ఎట్లా వస్తాయి, అయినా వీడికిచ్చేదేంది, వీడేమన్నా నా అక్కడికి ఏమన్నా ఉపయోగపడతాడా, వీళ్ళేమన్నా నా అవసరానికి ఉపయోగపడతారా, నా అవసరానికి ఉపయోగపడటానికి అసలు ఈడే అడుక్కునేవాడైతే ఇంక వీళ్ళ దగ్గర ఏముంటుంది అని కష్టకాలాల్లో అవసరాల కోసం మనం ఎవరినైనా ఏమని యాచించినప్పుడు, అడిగినప్పుడు వాళ్ళు మన బలహీనతను బట్టి, మనం ఉన్న దీనస్థితిని బట్టి మనల్ని తిరస్కరించే వాళ్ళు ఉన్నారు. దాన్ని వీళ్ళు భక్తులు ఏమంటున్నారంటే అది వాళ్ళ గర్వం, వాళ్ళ అహంకారం. ఎందుకంటే డబ్బుందన్న గర్వం, బలగం ఉందన్న గర్వం. అందుకే ఇరవయో కీర్తనలో కొందరు గుర్రములు బట్టి కొందరు రథములను బట్టి అతిశయిస్తారు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించున్నామని అంటాడు.
గుర్రములను బట్టి రథములు బట్టి అతిశయిస్తారంట. ఎవరు? రాజులు. యుద్ధానికి కావలసిన సామగ్రి ఉంది, యుద్ధానికి కావలసిన సైన్యం ఉంది, మనకు తిరుగులేదు, మనకు ఎదురు లేదు, మనం ఎవడి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, మనకి గెలుపు లేదు, మనకి ఎప్పుడు గెలుపే, సారీ ఎప్పుడు గెలుపే, ఓటమి అనేది లేదు, మనల్ని ఎవడు ఓడగొట్టలేడు, మనం ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు. కాబట్టి మనల్ని ఎవడైనా మన దగ్గరకు రావాల్సిందే కానీ మనం ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదనే ఒక అతిశయం వాళ్ళ గుర్రాన్ని బట్టి, వాళ్ళ రథములను బట్టి. ఇలా అతిశయపడేటటువంటి మనుషుల దగ్గరికి వెళ్ళి మనం అడిగామనుకోండి, తిరస్కరించబడతాం, అధికంగా తిరస్కరించబడతాం. అందుకనే ఈ అవమానం, నింద ఎదుర్కొని వీళ్ళేం చేస్తున్నారు? యెహోవా మమ్మను కరుణించే వరకు నీ తట్టు మా కన్నులు ఎత్తుచున్నాము. ఈ అనుభవాలు మనం నేర్చుకోవాలి. అందుకనే మనుషులు సహాయం వ్యర్థం. రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. కాబట్టి దేవుని దగ్గరికి ఆయన కరుణించే వరకు, కనికరించే వరకు ప్రభు వైపు మన కన్నులు చూడాలి. దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. నూట ఇరవై కీర్తనలో చివరి వచనంలో ఒక మాట ఉంటుంది, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నా ప్రార్థన ఆలకించును. తర్వాత కింద ఏమంటాడంటే, వారు నాలుకలు మోసం మోసం చేస్తున్నాయి నన్ను, నేను సమాధానం కోరుతున్నాను కానీ వాళ్ళు యుద్ధానికి సిద్ధపడుతున్నారు అని. మనమేమో జాలి, కనికరం, దయా, దాక్షిణ్యమని ప్రేమిస్తూ ఉంటాం. సేవకులైతే మనం వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళ కోసం ఎంతో బాధ్యతగా, భారంగా కన్నీళ్లు గార్చి ప్రార్థన చేస్తాం. కానీ కష్టకాలాల్లో, అవసరమైన సందర్భాల్లో మనకు ఉపయోగపడినప్పుడు ఎలా ఉంటుందంటే చాలా బాధేస్తుంది. అయినా కూడా మనం ఏం కోరుతాం? సమాధానమే కోరుతాం. కానీ వాళ్ళు ఏం కోరుతున్నారు? యుద్ధాన్ని కోరుతున్నారు. అంటే మనల్ని తిరస్కరించాలి, ఇతనితో మనకేందు పని, మన అవసరతలన్నీ తీరిపోయినాయి కదా, ఇతనితో మనకేందు పని అని అనుకుంటారు. అనుకునే వాళ్ళు అవసరానికి వాడుకునే మనుషులు గర్విష్ఠులు, అహంకారాలు, నాకేంటి అని గుర్రములు బట్టి రథమును బట్టి అసహించేవాళ్ళు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు సేవకులైన విశ్వాసులైన అవసరతలను బట్టి ఎక్కడికైనా వెళ్ళి ఈ నూట ఇరవై మూడో కీర్తన వారిలాగా మీరు కూడా తిరస్కరించబడిన అనుభవాలు అయితే ఒక తీర్మానం చేసుకోండి. యెహోవా మమ్మను కనికరించే వరకు నీ తట్టు మా కన్నులెత్తుచున్నాము. దాసి కన్నులు దా యజమానురాలు తట్టు చూచున్నట్లు, దాసుడు కన్నులు యజమానుడు తట్టు చూచున్నట్లు.
దేవా నువ్వు ఇస్తావని నీ తట్టు మా కన్నులు చూస్తున్నాయా అని ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. ఆయన వైపు చూడండి. మనుషులు తిరస్కరించిన దేవుడు తిరస్కరించేవాడు కాదు. దేవుడు నా వల్ల కాదు అనేవాడు కాదు. ఒకవేళ మనం తిరస్కరించే మనుషుల దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అవమానపాలు చేస్తున్నామేమో, దేవుణ్ణి తలదించుకునేటట్లు చేస్తున్నామేమో, దేవుణ్ణి అడగకుండా దేవుని దగ్గరికి వెళ్ళకుండా మనము అవమాన పాలయ్యే పరిస్థితి, మనతో పాటు మన దేవుని కూడా అవమాన పాలు చేస్తున్న పరిస్థితి. మనం దేవుని వైపు చూద్దాం. మన దేవుడు న్యాయవంతుడు, ప్రేమించిన దేవుడు, కనికరించిన దేవుడు, కృపచూపే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఎక్కడ నుండి నాకు సహాయం వచ్చు? యెహోవా యొద్ద నుండి కదా. సహాయం వచ్చేంతవరకు, కనికరించేంతవరకు దేవుని వైపు చూద్దాం. నాతో ఈ ప్రార్థనలో ఏకీవించండి ప్రభు సహాయం కొరకు. దయగల ప్రభువా, కృపగల దేవా, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో ప్రభువా, ఒకవేళ రకరకాలైన సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోతూ కృంగిపోతూ ఉండి మనుషుల దగ్గరికి వెళ్ళి తిరస్కరించబడి నిందలు అవమానాలు ఎదుర్కొని ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నారేమో. ఈరోజు నాయన మా పితరులు మాకు నేర్పించిన భక్తిని నేర్చుకుంటూ మమ్మల్ని కనికరించే అంతవరకు నీ తట్టు చూసే నేత్రాలు మాకు దయచేయండి. నీవు ఖచ్చితంగా కనికరిస్తావు, ఖచ్చితంగా సహాయం చేస్తావు. ఎందుకంటే నమ్మదగిన దేవుడు నువ్వెంత ఉన్నతమైన వాడు అయినా మమ్మల్ని తిరస్కరించే దేవుడు కాదు. ప్రేమించి ఆదరించి పరలోకాన్ని విడిచి మా కొరకు భూమి మీదకి వచ్చిన దేవుడు. నీ వైపు మా కన్నులు చూస్తాయి. ఈరోజు ఎంతమంది కన్నులు నీ వైపు చూస్తున్నాయో నీ బిడ్డలు కనికరించబడుదురుగాక, కనికరించబడుదురుగాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్.